తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు బ్రహ్మాండమైన విజయం సాధించింది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఎక్కువ శాతం, కొన్ని జిల్లాల్లో తక్కువ, యావరేజ్గా యాభై ఆరు శాతం కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులు, బలపరిచిన అభ్యర్థులు విజయం సాధించడం మీరు అందరూ కూడా చూసే ఉంటారు. మహబూబ్ నగర్ నియోజకవర్గానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై నుంచి తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ముఖాముఖి పోటీ జరిగింది, టీడీపీ వర్సెస్ కాంగ్రెస్. హన్వాడ హన్వాడ మండలం కావచ్చు, మహబూబ్ నగర్ మండలం కావచ్చు. అప్పటి నుంచి ఇప్పటిదాకా గతంలో ఎన్నడూ రానన్ని సర్పంచ్ స్థానాలు ఈసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నేను ఈ రెండు సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి పనులు, మంచి పనులను చూసి ఆదరించి బ్రహ్మాండమైన తీర్పు గ్రామీణ ప్రాంత ఓటర్లు నా నియోజకవర్గంలో ఇచ్చిండ్రు. ఎంత బ్రహ్మాండమైన తీర్పు అంటే నలభై ఐదు సంవత్సరాల్లో ఉన్న రికార్డును తిరగరాసిండ్రు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అరవై ఐదు శాతం సర్పంచ్ పదవులను హన్వాడ మండలం కావచ్చు, మహబూబ్నగర్ మండలం కావచ్చు, రాష్ట్ర యావరేజ్కు అధికంగా మన కాంగ్రెస్ పార్టీకి చెందిన క్రియాశీల కార్యకర్తలు పోటీ చేసింది, బలపరిచి ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఇది చాలా అద్భుతమైన విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. దీనికి కారణమైన ప్రతి ఒక్క నాయకులు, ముఖ్యంగా మహబూబ్ నగర్ మండలంలో జిల్లా గ్రంథాలయ శాఖ అధ్యక్షులుగా ఉండి మండలాధ్యక్షులుగా బాధ్యత వహిస్తున్న నరసింహారెడ్డి గారు, అలాగే హన్వాడ మండలానికి వస్తే ఈ బాధ్యతలు మొత్తం మీదేసుకొని అందరినీ సమన్వయపరిచిన మారేపల్లి సురేందర్ రెడ్డి గారు, ఇంకా చేదోడు వాదోడుగా ఉంటున్న మా సీనియర్ నాయకులందరూ ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ అయిన మా వినోద్ కుమార్ గారు, అంతమ్మ గారు, ఎంపీ వెంకటేష్ గారు, హన్వాడ మండలం క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా కోఆర్డినేట్ చేసిన మా మండలాధ్యక్షులు మహేందర్ గారు, వీళ్ళ సంపూర్ణ సహకారంతో ఇంకా అనేక మంది కార్యకర్తల శ్రమతోటి ఈరోజు అద్భుతమైన విజయాన్ని కాంగ్రెస్ పార్టీ లభించింది. లెక్కలు చెప్పాలంటే మా నియోజకవర్గంలో మహబూబ్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. బీఆర్ఎస్ ఏడు గ్రామాలు, బీజేపీ ఒక్క గ్రామం. అలాగే హన్వాడ మండలానికి వస్తే ముప్పై ఐదు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు, బీఆర్ఎస్ తొమ్మిది, బీజేపీ నాలుగు. ఓట్ల పరంగా కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో అంత వేవ్లో వచ్చిన ఓట్ల కంటే కూడా అధిక శాతం ఓట్లు ఇప్పుడు ప్రజలు మాకు ఇచ్చిండ్రు.
చాలా పెద్ద గ్రామ పంచాయతీలన్నీ కూడా మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టిన ప్రజలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించారు. ఈరోజు ఓట్ల పరంగా అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్ రూరల్ మండలంలో మాకు తొమ్మిది వేల ఐదు వందల ఓట్లు వస్తే ఇప్పుడు అది పన్నెండు వేల ఐదు వందల ఓట్లకు పెరిగింది. మా అభ్యర్థులు, మా కార్యకర్తలు పోటీ చేసిండ్రు. అలాగే హన్వాడ మండలంలో గతంలో పదమూడు వేల తొమ్మిది వందల యాభై ఓట్లు మాకు వస్తే అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు అది పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల నాలుగు వందల పదిహేడు ఓట్లకు పెరిగింది. ఏ రకంగా చూసినా కూడా ఇది తిరుగులేని విజయం. ప్రజా ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఉంది. మిగతా పార్టీల పర్సంటేజీలు నేను చెప్పదలుచుకోలేదు, కానీ వాళ్ళవి చాలా ఓట్లు తగ్గిపోయినాయి. కొన్ని గ్రామాల్లో పోటీ మా మధ్యలోనే ఉండింది, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మధ్యలోనే. కిష్టంపల్లి గ్రామంలో ఒక విచిత్రమైంది, మా అభ్యర్థులు ముగ్గురు పోటీ చేసిండ్రు, అయినా సరే కేవలం ఇరవై ఓట్లతోటి అక్కడ ఇతర పార్టీ అభ్యర్థుల చేతిలో ఓడిపోయింది. అట్లా రెండు మూడు తక్కువైనాయి. అక్కడ మేము కొద్దిగా కూర్చోబెట్టి పిలిపించి గట్టిగా మాట్లాడితే అక్కడ కూడా గెలిచేవాళ్ళం. కానీ ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా మేము ఏ రోజు కూడా పనిచేయలేదు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలను జరుపుకున్నాం. గతంలో అయితే అవతల పార్టీ వాళ్ళని కూడా బెదిరించి కూర్చోబెట్టే పని చేసారు. కానీ ఈసారి మా పార్టీ అభ్యర్థులు నిలబడ్డా ఒకటి రెండు సార్లు చెప్పి చూసి వాళ్ళ ఇష్టానికి వదిలేసినాం. ఎందుకంటే గ్రామంలో ఎవరికి ఆదరణ ఉంది, ఎవరికి సేవ చేయాలని ఉన్నా వాళ్ళు ఒకసారి అవకాశం తీసుకోవాలనుకుంటారు. ప్రజాసేవలో ఉన్నందుకు ఏదో రకంగా ప్రజల తీర్పు కోరాలని కోర కోరుకుంటారు. సో అటువంటి వాళ్ళ స్ఫూర్తిని తక్కువ చేయకుండా వాళ్ళకు కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చినాం. అందువల్ల ఓ రెండు గ్రామాలు మేము నష్టపోవడం జరిగింది. అయినా పర్వాలేదు, మా నాయకులకు తృప్తి, మేము మా ఊర్లో పోటీ చేసినాం, గెలుచుకున్నాం అనే తృప్తి. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మా పార్టీ మా పార్టీ నాయకులు మేము పోటీ చేసే స్వాతంత్రం మాకు ఇచ్చిండ్రు అని చెప్పి వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ అన్ని రకాలుగా ఈరోజు అరవై ఐదు శాతం సీట్లతోటి అలాగే ఓట్లతోటి తిరుగులేని మెజారిటీ, తిరుగులేని ఆధిక్యత మహబూబ్ నగర్ మండలంలో కావచ్చు, హన్వాడ మండలంలో కావచ్చు కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇదంతా డీటెయిల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ తీర్పును వక్రభాష్యం చేయడానికి లేదా వక్రంగా ప్రజల ముందుకు తీసుకుపోవడానికి కొంతమంది ప్రయత్నం చేసిండ్రు. అందుకే డీటెయిల్గా ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎంత పర్సంటేజ్ వచ్చింది, ఎన్ని సర్పంచులు మాకు వచ్చినాయి అనేది మీ ముందు ఉంచుతూ ఉన్నాం. అరవై ఐదు శాతం సర్పంచులు మేము గెలుచుకున్నాం. ఓట్లు గణనీయంగా పెరిగినాయి.
అవతల వాళ్ళు గెలుచుకున్నాయి, తండాలు గెలుచుకున్నారు, దాంతో వాళ్ళ సంఖ్య కొద్దిగా ఎక్కువ కనబడుతుండొచ్చు. కానీ మేజర్ గ్రామ పంచాయతీలు కోటకదిర కావచ్చు, వల్లిపూర్ కావచ్చు, చౌదరిపల్లి కావచ్చు, ఇట్లా రామచంద్రాపూర్ కావచ్చు, అయితే మేజర్ గ్రామ పంచాయతీలు మహబూబ్నగర్ మండలంలో, హన్వాడలో కూడా మేజర్ గ్రామ పంచాయతీలు టంకర కావచ్చు, హన్వాడ హెడ్ క్వార్టర్ కావచ్చు, ఇటువంటివన్నీ బేపూర్లో కూడా మా కార్యకర్తలు బలపరిచిన అభ్యర్థి ఇద్దరు క్యాండిడేట్లు మాకుంటే సగం మంది కార్యకర్తలు ఒక క్యాండిడేట్కు, కొంతమంది కార్యకర్తలు ఒక క్యాండిడేట్కు చేస్తే అక్కడ కూడా బ్రహ్మాండంగా గెలిచినాం. ఇవన్నిటిని కూడా మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, మేము ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కావచ్చు, అలాగే రెండు వందల యూనిట్లకు తక్కువగా ఉన్న ప్రతి ఇంటికి ఫ్రీ కరెంట్ ఇవ్వడం కావచ్చు, తర్వాత మా పాఠశాలలను మెరుగుపరచుకోవడం కావచ్చు, తర్వాత రైతు భరోసా ఇవ్వడము, బోనస్ ఇవ్వడము, రుణమాఫీ చేయడము, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మా ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రజలు ఆదరించిండ్రు. ఈరోజు ఈ తీర్పు మేము గౌరవిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా చిత్తశుద్ధితోటి ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం, బాధ్యత మా మీద పెరిగింది. గెలిచిన అభ్యర్థులకు కూడా నేను ఒకటే విన విన్నపం చేస్తా ఉన్నా మీ ద్వారా, గ్రామ అభివృద్ధి కోసమే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. గ్రామంలో ఓడిపోయిన వాళ్లకు బాధ ఉంటుంది, గెలిచిన వాళ్ళు సంతోషంగా ఉంటారు. గెలిచిన వాళ్ళదే బాధ్యత ఉంటుంది అందరినీ కలుపుకొని పోవడం. ఈ సర్పంచ్గా ఐదు సంవత్సరాలు గ్రామాన్ని ఏకతాటి మీద నడిపించాల్సిన బాధ్యత గ్రామ సర్పంచ్ మీద ఉంటుంది, ఆ సర్పంచ్ని గెలిపించిన వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టే గ్రామాల్లో కక్షల కార్పణ్యాలకు తావు లేకుండా గ్రామాలను అభివృద్ధి చేసే కార్యక్రమంలో అందరి భాగస్వామ్యాన్ని తీసుకోవాలని చెప్పి కొత్తగా గెలిచిన సర్పంచులు వాళ్ళు ఏ పార్టీ వారైనా సరే, ఇండిపెండెంట్లు అయినా సరే, ఒక ఇరవై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా నేను వాళ్ళకు సూచన ఇస్తా ఉన్నా, మహబూబ్ నగర్ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. మహబూబ్ నగర్ ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి అండతోటి ఇప్పుడు నెంబర్ వన్ స్థానంలో మన గ్రామాలను నిలుపుకోవాలన్న ఆకాంక్షతోటి మీరు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, మీకు కావాల్సిన నిధులన్నీ కూడా కష్టపడి కొట్లాడైనా సరే మన ప్రభుత్వంతో తీసుకొచ్చే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా ఉన్నా. తర్వాత సర్పంచ్గా ఎవరు గెలిచినా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా బాధ్యత ప్రతి గ్రామాన్ని సమదృష్టితో చూడడము, వాటిని సమగ్రంగా అభివృద్ధి చేయడం అనేది నా ప్రాథమిక బాధ్యత.
సర్పంచ్ వేరే పార్టీ వాళ్ళు ఉన్నారా, నాకు పడరాని వాళ్ళు ఉన్నారా, అవన్నీ కూడా నా దృష్టిలో అసలు లేవు, సమస్యలు కావు. ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడమే మా లక్ష్యం. ప్రతి గ్రామ సర్పంచ్కు సంపూర్ణమైన సహకారం అందించడమే మా లక్ష్యం. మా అభిమతం కూడా అదే. కాబట్టి మా మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు మీ గ్రామాల్లో మా గ్రామాల్లో పోయినప్పుడు ఆ గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో నోట్ చేసుకుని నా దృష్టికి తీసుకురండి. మా సర్పంచులకు కూడా నేను చెప్తా ఉన్నా, ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయండి. మీ గ్రామానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ ఉన్నా, స్కూల్ కావాలన్నా, కాలువ కావాలన్నా, డ్రైనేజ్ కావాలన్నా, బోర్ వాటర్ కావాలన్నా, పోల్స్ కావాలన్నా మీరు ఆ రిజిస్టర్లో రాసుకొని తెచ్చి నా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా రాబోయే మూడు సంవత్సరాల కాలంలో మెజారిటీ పనులు చేసేందుకు, నిధులు తెచ్చేందుకు నేను చిత్తశుద్ధి లేకుండా, శక్తివంచన లేకుండా శక్తి కొలిది పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఓకే, ఏమన్నా ఉంటే గవర్నమెంటు తర్వాత మేము పనిచేసే విధానము, మా కార్యకర్తలు పనిచేసే విధానం. ముఖ్యంగా మా కార్యకర్తలు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటప్పుడు మా నాయకులు కానీ పేదవాళ్ళకే ఇచ్చిండ్రు, అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చిండ్రు. చాలామంది నాయకులు వచ్చి కంప్లైంట్ చేస్తుండే, అన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం, వాళ్ళు వేరే పార్టీలో తిరుగుతున్నారు అని. అరే ఇండ్లు ఇచ్చేది ఓటేసుకోవడానికి కాదు, ఇండ్లు ఇచ్చేది వాళ్ళ జీవన ప్రమాణం పెరగడానికి, పేద వ్యక్తులందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి మనం చెప్పినామని వాళ్ళని సర్ది చెప్పి పంపించినాం. ఇంకొక ముఖ్యమైనది, ఎటువంటి అశాంతికి లోను కాకుండా గ్రామాల్లో చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా సర్పంచ్ ఎలక్షన్ జరిగినాయి. గతంలో అయితే బెదిరింపులు ఉంటుండే, పోలీసు వాళ్ళు ఊర్లలో తిరిగి సర్పంచ్ క్యాండిడేట్లను ఎలక్షన్ ముందు భయభ్రాంతులకు గురి చేయడం అన్నీ మీరు చూసి నేను చెప్పక్కర్లే. అటువంటి ఏవి లేకుండా పూర్తిగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిపించడం, దానికి మా మా కార్యకర్తలు కావచ్చు, మేము కావచ్చు, ఎంతో సంయమనంతో అధికార పక్షంలో ఉండి కూడా, అన్ని హంగులు ఉండి కూడా గ్రామాల్లో వాళ్ళ అభిమతం కావచ్చు, వాళ్ళ కోరిక ప్రతిఫలించాలి తప్ప మనం వాళ్ళ మీద రుద్దొద్దు అన్న లక్ష్యంతో పనిచేసినాం. ఒకటే ఒక తేడా, మా పార్టీలో కూడా ఇద్దరు ముగ్గురు నిలబడ్డా కూడా నేను వాళ్ళని ఆపలే. ఇతర పార్టీలను వేరు, మా పార్టీలో నిలబడ్డ ఇద్దరు క్యాండిడేట్లైనా ముగ్గురు క్యాండిడేట్లైనా కొన్ని గ్రామాల్లో మనం ఓటమి పాలవుతామేమో అనుమానం ఉన్నా కూడా వాళ్ళని ఆపలే. ఎందుకు అంటే ఎవరికి వాళ్ళకు వాళ్ళ శక్తిని ప్రజల మధ్యలో తేల్చుకోవాలన్న ఆశ ఉంటుంది. సో వాళ్ళని మనం ఎందుకు కట్టడి చేయాలి? వాళ్ళు నిజంగా శక్తివంతులైతే, ప్రజలు ఇష్టపడితే వాళ్ళు గెలిచి వస్తారు కదా అన్న భావనతోటి ఒక ప్రజాస్వామిక స్ఫూర్తితోటి పనిచేసినాం. ఇది కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చిన స్వేచ్ఛ, కాంగ్రెస్ పార్టీలో మాకున్న స్వేచ్ఛ, అది మా కార్యకర్తలకు కూడా మేము ఇచ్చినాం.
అలా ఇది బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే మాది పది, మహబూబ్నగర్ చూసుకుంటే ఏడు కాదు మేము పది గెలిచామని క్లెయిమ్ చేసుకుంటున్నాం. హన్వాడలో కూడా ఇక్కడ మనం ఎనిమిది అంటే వాళ్ళు పదకొండు అన్నట్టు క్లెయిమ్ చేస్తున్నారు. మరి అంటే స్వతంత్ర అభ్యర్థులు మా వాళ్ళే, మేము ఇద్దరు.
ఓకే, ఇప్పుడు ఎన్నైనా క్లెయిమ్ చేసుకొని మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అయితే బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి కదా, లెక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా లెక్కలు ఉన్నాయి కదా, లెక్కలు ఎక్కడ పోతాయి? ఇప్పుడు సర్పంచులు ఉన్నారు, వచ్చిర్రు,
అందరు సర్పంచులు వచ్చిండ్రు, ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది వచ్చిండ్రు.
సార్ అంటే
సరే అది లెక్క ఏమో హెడ్ కౌంట్ కాదు, ప్రభుత్వాలు పడిపోతలేవు. ఇప్పుడు ఒక గ్రామంలో ఒక నాయకుడు నిలబడితే వీళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తారేమో వాళ్ళకున్న వ్యక్తిగత సంబంధాలను బట్టి.
ఆస్పిరెంట్స్ కూడా సార్, అంటే ప్రతి ప్రతిపక్ష ఆస్పిరెంట్స్ కూడా కంటెస్టెంట్స్ ఇప్పుడున్న ప్రభుత్వము ప- రాజకీయాలకు అతీతంగా పనిచేస్తుంది, వాళ్ళతో పని చేయించుకునే ఆ అవకాశం కూడా మాకు కల్పిస్తున్నారు.
కానీ
ఒకవేళ మేము గెలిచినప్పుడు కూడా వాళ్ళ సహకారం తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఒక ఒక్కటి నేను చెప్తా, గతానికి ఇప్పటికి తేడా ఏంది అంటే, గతంలో ఎన్నికలు జరిగినప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని గెలిపియండ్రి, లేకుంటే మీకు పథకాలు రావు అని చెప్పి బాజాబ్తా క్యాండిడేట్లు బెదిరించుకుంటూ తిరిగిండ్రు. అది మీ అందరికీ తెలుసు, నేను క్షేత్రంలో లేను, మీరున్నారు. కానీ ఈసారి విచిత్రం ఏంది అంటే, నేను యెన్నం శ్రీనివాసరెడ్డి దగ్గర పనిచేయించుకొని వస్తా, మీరు నాకు గెలిపియండి అని చెప్పి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఓట్లు అడిగిండ్రు. ఇది వాస్తవం. నాకు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు నాకు కూడా దగ్గరనే, రూలింగ్ పార్టీ అభ్యర్థికే కాదు, నన్ను గెలిపిస్తే నేను కూడా పనులు తీసుకొస్తా అని చెప్పి అడగడం అనేది రాజకీయాల్లో సాధారణమేం కాదు. మేము కాన్షియస్గా ఇక్కడ ఏడవ గ్యారంటీని అమలు చేస్తున్నాం కాబట్టి గతానికి భిన్నంగా స్వేచ్ఛతోటి అన్ని రకాలుగా, అది వ్యాపారం కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు, ఇంకోటైనా కావచ్చు, ప్రతి దానికి కూడా మేము రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్నాం కాబట్టి అవతల పార్టీలో కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్లు కూడా ఉన్న వాతావరణాన్ని తమకు అనుకూలంగా ప్రయత్ మార్చుకునే ప్రయత్నం చేసిండ్రు అంటే ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన పెను మార్పు. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత జరిగిన మార్పు.
అవతల పార్టీ అభ్యర్థి గెలిచిన అభ్యర్థులు ఎవరన్నా మళ్ళీ ఇటు వస్తామని ఏమన్నా ప్రయత్నం?
ఇప్పుడు ఇవన్నీ కూడా ఎట్లుంటుంది అంటే చాలామంది అంటూ ఉంటారు, కాకపోతే మా మా ఆ గ్రామంలో ఉన్న మా పార్టీ నాయకులు వాళ్ళు అందరూ కలిసి తీసుకొని నిర్ణయం తీసుకోవాలి, మేము ఎవరి మీద రుద్దాం, వీళ్ళని తీసుకురా వీళ్ళని తీసుకురావద్దు అని. ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు అనుకొని ఆ గెల్
ఎందుకంటే మీ దగ్గర పని చేయించుకు పని చేయించుకుంటామని చెప్పి గెలిచిర్రు కదా కొంతమంది, వాళ్ళు ఏమన్నా అప్రోచ్ అయ్యారా అనేది?
ఇప్పుడు ఒకటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళకున్న సాన్నిహిత్యాన్ని బట్టి ఆలోచన చేస్తారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మా గ్రామంలో ఉన్న మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ పార్టీ ఉన్నా కూడా మనం గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం. ఒకవేళ అవతల పార్టీ వ్యక్తి రావాలని అనుకుంటే మీరు మాట్లాడండి, మీకు ఇష్టం ఉంటే మీరు రావాలి అంటే తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కూర్చొని మాట్లాడుకొని మీరు తీసుకొని రండి అని చెప్పి చెప్పడం జరిగింది. చాలామంది రెడీగా ఉన్నారు. మాకు ఇప్పటికిప్పుడు తీసుకొచ్చి ఆ సంఖ్య మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అని చూపించవచ్చు, ఏమొస్తుంది దాంతో, ఒకరోజు న్యూస్ అవుతుంది. అట్లా కాదు, గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, గెలిచిన వాళ్ళు గ్రామ అభివృద్ధి కోసం కష్టపడాలి.
సో ఆ దృష్టి దా వాటి మీద దృష్టి పెట్టాలి, ఫోకస్ చేపియాలి. కానీ ఈ గుంజుకొనుడు ఇది ఇది ఇవన్నీ అవసరం లేదు. నా హయాంలో అటువంటివి వాటి మీద దృష్టి కూడా నేను పెట్టా, అది పెద్ద ప్రాధాన్యత అంశంగా నేను భావించాను. ముఖ్యంగా మరొకసారి హన్వాడలో మంచి రిజల్ట్ రావడానికి కారణం మా సురేందర్ రెడ్డి గారు అండ్ మహేందర్ గారు కోఆర్డినేషన్ చేసిండ్రు. అలాగే మహబూబ్ నగర్లో మంచి రిజల్ట్ రావడానికి మొత్తం మండలం మీద వేసుకున్న మా నరసింహారెడ్డి గారు, వీళ్లకు మా రాష్ట్ర జిల్లా నాయకులందరూ కూడా వాళ్ళ సూచనలను బట్టి అక్కడక్కడ పనిచేసుకొని ఇంత మంచి రిజల్ట్ తీసుకొచ్చిండ్రు. అందరికీ ప్రతి ఒక్క నాయకునికి, జిల్లా స్థాయి నాయకునికి కావచ్చు, రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, ఎవరెవరైతే ఈ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసిండ్రో కార్యకర్త కార్యకర్త కాడ నుంచి జిల్లా అధ్యక్షుల దాకా వారందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.